అలాగే మీడియా మిత్రులు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం తడ్కల్ మండలం ఏర్పాటుకు గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. మూడు వందల నాలుగు కింద గెజిట్ విడుదల చేస్తే అప్పటికి అబ్జెక్షన్ వల్ల కలెక్టర్ దగ్గర నిలిచిపోయింది. తర్వాత ఎన్నికల కోడ్ రావడం వల్ల ఎన్నికలైన తర్వాత డిసెంబర్లో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. కాంగ్రెస్ ఏర్పడ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి కానీ ఎంపీ సురేష్ షెట్కర్ కానీ మేము అధికారానికి వచ్చిన తర్వాత ఆరు నెలల్లో చేస్తామని ప్రజలకు ఏదైతే తడ్కల్ మండలంపై ధర్నా నిర్వహించామో ఆ ధర్నాలో కూడా ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి, ఎంపీ సురేష్ షెట్కర్ గారు పాల్గొన్నారు. ఆ కార్యక్రమంలో మండలం ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం మండలం ఏర్పాటుకు గెజిట్ విడుదల చేసింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చి పంతొమ్మిది నెలలు గడుస్తున్న ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఇప్పటి వరకు తడ్కల్ మండలం ఏర్పాటు చేయలేరు. ఈ స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఏ ముఖం పెట్టుకొని తడ్కల్ మండలానికి వస్తారని నేను అడుగుతా ఉన్నా. ఈ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ నేను హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా. ఎందుకోసం అంటే తడ్కల్ మండలం ఇస్తామని ఆ రోజు ధర్నా కార్యక్రమంలో చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు మండలం ఇవ్వలేరు. ఒకవేళ మండలం ఇవ్వకపోతే మీకు తిరుగుబాటు మొదలవుతుంది. మేము ధర్నాలు చేసి రస్తారోకోలు చేసి అడ్డుకుంటామని నేను తెలియజేస్తా ఉన్నాం.
రైట్.